Hello friends, welcome to our channel sewing stories by Vasundhara. వీడియోలో కనిపిస్తుంది కదా, దీన్ని cancan అంటాం. లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి యూజ్ చేస్తారు. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు, లెహంగాస్ వేసుకున్నప్పుడు బుట్టలా కనిపించడానికి యూజ్ చేస్తారు. ఇది మనకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. డ్రెస్ కాళ్ళ మధ్యలో పడకుండా మంచిగా యూజ్ అవుతుంది. 3 మీటర్స్ క్లాత్ తీసుకొని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. 3 మీటర్స్ క్లాత్తో పాటు ప్లస్ 1 మీటర్ కావాలి. 1 మీటర్ ఎలా యూజ్ చేయాలో తర్వాత చెప్తాను. యాక్చువల్గా ఈ క్లాత్ను కట్ చేసే వీడియో మిస్ అయింది. వేరే క్లాత్తో ఈ షేప్లో ఎలా కట్ చేయాలో చెప్తాను. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో డెమో ఇస్తాను, చూడండి. మీరు లెహంగా ఎక్కడ కట్టుకుంటారో అక్కడ నడుం సైజు టేప్తో చూసుకోండి. నాకు 31 ఇంచెస్ వచ్చింది. ఆ 31 ఇంచెస్ని ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఆఫ్ చేసుకుంటే 15.5 ఇంచెస్ వస్తుంది. ఆ 15.5 ఇంచెస్ని మళ్ళీ ఆఫ్ చేసుకుంటాను, 7.7 ఇంచెస్ వస్తుంది. ఇది నడుం సైజు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పొడవు ఎంత కావాలో చూసుకుందాం. పొడవు వచ్చేసి 38 ఇంచెస్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. 3 మీటర్స్ క్లాత్ తీసుకోవాలి. ఆ 3 మీటర్స్ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. నేను నడుము సైజు ఎలా మెజర్ చేసుకున్నానో మీరు కూడా అలాగే మెజర్ చేసుకోండి. ఇందాక నడుము సైజు 7.7 ఇంచెస్ వచ్చింది. 7.7 ఇంచెస్ అంటే దగ్గర దగ్గర 8 ఇంచెస్ ఉంది కదా, అందుకే నేను 8 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు పొడవు తీసుకుందాం. ఇప్పుడు మార్క్ చేసుకున్న పాయింట్ దగ్గర నుండి పొడవు నాకు 38 ఇంచెస్ వచ్చింది. మీకు పొడవు ఎంత వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ మార్క్ దగ్గర నుండి కూడా సేమ్ 38 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. టేప్ని కార్నర్లో ఫిక్స్ చేసుకొని ఇందాక మనం మార్క్ చేసుకున్న పాయింట్ ఏ నెంబర్ దగ్గర వస్తుందో ఆ నెంబర్ దగ్గర నెక్స్ట్ ఇంకో పాయింట్ని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి.
తర్వాత ఇందాక మనం పొడవు 38 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అది ఏ నెంబర్ దగ్గర వస్తుందో ఆ నెంబర్ దగ్గర మార్క్ చేసుకుంటూ రెండో పాయింట్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు నేను కట్ చేసినట్టు క్లాత్ని కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే వన్ సైడ్ క్లాత్ కొద్దిగా తక్కువ అవుతుంది. అక్కడ మనం జాయింట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన మిగిలిన క్లాత్లోనే మనం ఆఫ్ చేసుకొని క్లాత్ జాయింట్ చేసుకోవాలి. క్రీమ్ కలర్ క్లాత్ని ఆ షేప్లో ఎలా కట్ చేసుకున్నానో ఆ ప్రాసెస్ అంతా పింక్ కలర్ క్లాత్లో చూపించాను. ఇప్పుడు క్లాత్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూడండి. క్లాత్ హాఫ్ ఫోల్డ్ చేసుకొని కరువు షేప్ ఉన్న క్లాత్ పైకి వచ్చినట్టు చూసుకోవాలి. ఆ షేప్ని బట్టి కింద ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనకి 2 పార్ట్స్ వస్తాయి. Front side part, back side part. ఒక సైడ్ పార్ట్ కట్ చేసుకున్నాను, ఇంకో సైడ్ పార్ట్ కట్ చేసుకోవాలి. అది మీకు వీడియోలో చూపించట్లేదు. 2 పార్ట్స్ని ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు క్లాత్లో రింగ్స్ పెట్టుకోవడానికి ఆ రింగ్స్ ఎంతెంత గ్యాప్ ఉండాలో ఆ గ్యాప్ తీసుకుంటున్నాను. నేను 7 ఇంచెస్ గ్యాప్ తీసుకుంటున్నాను 5 రింగ్స్ పెట్టడానికి. ఒకవేళ మీరు 6 రింగ్స్ తీసుకోవాలంటే 5 ఇంచెస్ గ్యాప్ తీసుకోండి. నేను 5 రింగ్స్కి 7 ఇంచెస్ గ్యాప్ తీసుకుంటున్నాను. 7 ఇంచెస్ గ్యాప్తో క్లాత్కి అటు సైడ్ నుండి ఇటు సైడు మార్క్ చేసుకోండి. అప్పుడు లైన్ స్ట్రైట్గా వస్తుంది, లేకపోతే లైన్ అనేది వంకరగా వస్తుంది. రింగ్ కూడా వంకరగా వచ్చి షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి మీరు 7 ఇంచెస్ గ్యాప్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న పాయింట్స్ని జాయింట్ చేసుకుంటున్నాను.
మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, 3 మీటర్స్ క్లాత్తో ప్లస్ 1 మీటర్ క్లాత్ కావాలని. ఆ 1 మీటర్ క్లాత్ ఇక్కడ యూజ్ అవుతుంది. పైన బందు కట్టుకోవడానికి 4 ఇంచెస్ వెడల్పుతో కట్ చేసుకోవాలి. కింద రింగ్స్ పెట్టుకోవడానికి 1.5 ఇంచ్ వెడల్పుతో క్లాత్ను కట్ చేసుకోవాలి.
Front side part, back side point joint చేసుకొని కింద జిగ్జాగ్ చేశాను. ఇప్పుడు బందు పార్ట్ అటాచ్ చేస్తాను చూడండి. ఈ బందు పార్ట్ మనం 4 ఇంచెస్ వెడల్పుతో కట్ చేసుకోవాలి. బందు పార్ట్ అటాచ్ చేసిన తర్వాత అటు సైడ్ ఎండ్ ఇటు సైడ్ ఎండ్ని కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత పైన సైడు చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. సన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత బందు పెట్టుకోవడానికి వీలుగా దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి.
ఇప్పుడు రింగ్స్ పెట్టుకోవడానికి 1.5 ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకున్న క్లాత్ని రెండు సైడ్లు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ గీసుకున్న లైన్ మీద అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసేటప్పుడు ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి అటాచ్ చేసుకోండి.
ఇలా మిగతా లైన్స్ కూడా క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. స్కర్ట్ మరి ఇంత వెడల్పుగా ఉంటే రింగ్స్ పెడితే రౌండ్ షేప్లో రాకుండా ఓవెల్ షేప్లో వస్తున్నాయి. అందుకే 2 సైడ్స్ 5 ఇంచెస్ క్లాత్ని కట్ చేస్తున్నాను. రింగ్స్ పెట్టుకోవడానికి క్లాత్స్ని అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు 2 ఎండ్స్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూడండి. ఇలా క్లాత్ని అటాచ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు మనం రింగ్స్ పెట్టుకోవడానికి అటాచ్ చేసిన క్లాత్ని పక్కకి జరుపుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు రింగ్స్ పెట్టే క్లాత్ని అటాచ్ చేసుకోండి. ఇప్పుడు ఆ రింగ్స్ పెట్టే క్లాత్ని ఒక సైడు అటాచ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఒక సైడు ఓపెన్గా ఎందుకు వదిలేయడం అంటే ఆ ఓపెన్ ఉంటే అటు సైడ్ నుంచి మనం రింగ్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది.
అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ సైడ్ నుండి బంద్ ఎక్కించుకున్నట్టు రింగ్ని క్లాత్లోకి ఎక్కించుకోవాలి. ఫస్ట్ పైన సైడ్ చిన్న రింగ్ అటాచ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు రింగ్స్ని అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఈ రింగ్ ఆన్లైన్లో దొరుకుతుంది. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ రింగ్ని జాయింట్ చేయడానికి రబ్బర్ పైప్స్ కూడా వస్తాయి. ఈ ఐరన్ రింగు 15 మీటర్స్ పొడవు ఉంటుంది. ఇది స్కర్ట్లోకి ఎక్కించుకొని కట్ చేసుకోవాలి. ఈ 15 మీటర్స్ ఐరన్ రింగ్తో మనం 5 రింగ్స్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే 6 రింగ్స్ కట్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ రింగ్స్ రావు.
రింగ్ ఎక్కించుకున్న తర్వాత మనం ఓపెన్గా వదిలేసిన సైడ్ని రింగ్ ఎక్కించుకున్న తర్వాత స్టిచ్ చేసేసుకోవాలి. రింగ్ని అటాచ్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ పైప్ లాంటి దాన్ని యూజ్ చేస్తాం. అది అటాచ్ చేసుకునేటప్పుడు అడ్డుగా ఉంటుంది, అందుకే అది లోపల సైడ్కి జరిపేసుకొని స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ రింగ్ ఎలా ఎక్కించానో చూడలేదు కదా, ఇప్పుడు సెకండ్ రింగ్ ఎలా ఎక్కిస్తున్నానో చూడండి. ఆ రింగ్ని ఎలా అటాచ్ చేస్తానో కూడా చూడండి. ఆ రింగ్స్ని రబ్బర్ లాంటి ప్లాస్టిక్ పైప్తో జాయింట్ చేశాను. బై ఛాన్స్ ఆ రబ్బర్ పైపు కూడా ఊడిపోతుందేమో అనే డౌట్తో ప్లాస్టర్ కూడా యూజ్ చేస్తున్నాను.
ఈ విధంగా మిగతా రింగ్స్ను కూడా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోండి.